Hi friends, welcome back to our channel Siddhu Sri R official. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా, మేము ఇంకా డెకరేషన్ చేస్తున్నాం. ఇంకా ఇక్కడ కొంచెం స్టడీ అయిందని చెప్పి ఆపాము. సో అదేంటంటే రీసెంట్ వ్లాగ్స్లోనే మా పా అక్క వాళ్ళ పాపకి ఫోటోషూట్ చేయించ చేసాం కదా, సంక్రాంతి థీము. సో ఆ పాపకు వచ్చేసి ఈరోజు అయితే పేరు పెడుతున్నాను అనమాట, బారసాల. సో దానికి చిన్నగా డెకరేషన్ చేద్దాం. బెలూన్స్ చూపించు, బెలూన్స్ అన్నీ దీంతోనే కొడతాను. ఇంకా బోల్డ్ ఉన్నాయి. కింద అయితే ఆల్రెడీ టెంట్లో నైటే వేయించాము. ఇవన్నీ నైట్ కుట్టేసి పెట్టేసాము, ఎందుకంటే మార్నింగ్ కుట్టలేమని చెప్పి ఆల్మోస్ట్ లెవెన్ ట్వెల్వ్ కుట్టేసి పెట్టాము. ఇంక మార్నింగ్ వచ్చి బెలూన్ డెకరేషన్ అది చేయొచ్చులే, కొంచెం ఈజీ అవుతుంది పని అని అనేసి. కింద టెంట్ చూపించు,
టెంట్ తర్వాత చూపించవచ్చులే, టెంట్ ఎవరు చూపించరు అయినా.
ఆల్రెడీ టెంట్లు అవి వేయించాము. సో అదనమాట. మా అక్క అయితే టెంపుల్కి వెళ్ళారు, వస్తారు. ఈ లోపు అన్ని బెలూన్స్ అన్ని రెడీ చేసేస్తే కొంచెం పెట్టడానికి ఈజీ అయిపోతుంది తొందరగా అనేసి. ప్రస్తుతానికైతే ఇలా బెలూన్స్ చూడు ఎలా చేస్తుందో. అది చేసేస్తుంది అన్నీ. అవునా చూడాడి, ఇలా ఊదాలి. నోటు ఊదుకున్నదాన్ని ఇదే ఎక్కువ స్ప్రింగ్ పెడుతుంది నాకు. సో గర్ల్ అంటేనే పింక్ కలర్, సో అందుకు పింక్ బెలూన్స్ తెచ్చామన్నమాట, పింక్ అండ్ వైట్. సో ఉయ్యాలు కూడా అదే ఉంది, ఇంకా ఉయ్యాలు ఇంకా కొత్తది ఇంకా ఓపెన్ చేయాలి. ఉయ్యాలు చేసి ఉయ్యాలు కూడా డెకరేషన్ కొంచెం చెయ్యాలి. చూద్దాం మొత్తం అయ్యేసరికి సాయంత్రం ఈవెంట్ అయ్యే వరకు బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
సో ఆ టేప్ తీసి పంపించా
కింద అంత బెలూన్స్ ఇవి పెట్టిన తర్వాత కొంచెం బాగుందే.
ఇంకా రెండు తర్వాత ఇంకో రెండు ఇక్కడ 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 పైన
ఇంకా రెండు రెండు పెట్టాలా? డెకరేషన్ అయితే అవుతుంది. ఇప్పుడు సింపుల్గా చేస్తాం, పెద్ద హంగామా కాకుండా మా ఇంట్లో మేమే డెకరేషన్ చేస్తాం అన్నమాట. అది అదిగో అప్పుడే పగిలిపోతుంది అసలు, ఇంక ఊదినామా లేదా అప్పుడే పగిలిపోతుంది.
మొన్న వేసేసాం ఇది పై
సరే అక్కడ క్లీన్ చేసేవా, రెడీ చేయ ఎత్తేయాలి అవన్నీ.
పిల్లలు తుడరగానే మొగలు తుడుతాండ్రు, ఎందుకే అలా?
అమ్మా వస్తున్నావు అందరు మామూలు కట్టుకో, బేసిక్స్ అన్ని కట్టుకో. ఆశవా చెత్త పడుతుంది
ఒలే
దాని ఫోన్
ఒలే
శివకి పెద్ద బండి తీసి అన్న నాన్న పెడతావా?
కాదే, పిల్లవేమో రెడీ అవుతుంది, మొగుడేమో చెత్తలు తుడుస్తున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ ఇది?
పైగా రాదు కదా.
సో మద్యపానానికి మద్యపానం.
ఎవరా తిప్పాలా? అది నేను అనుకున్నట్టే చేసావులే. డెకరేషన్ బాగా వచ్చింది సిద్ధ. కసేవా సిద్ధ? నాకు తెలుసు, నేను పెడుతుందా, నాకు తెలుసు నిజంగా. అలా కాదు, అంతే అంతే సిద్ధు. సిద్ధు రివర్స్ అయిపోయింది, సిద్ధు రివర్స్ అయిపోయింది, తిప్పాలి. రివర్స్ అయిపోయింది సిద్ధు. ఇవి లోపలికి రావాలి, అగో దానికి మధ్యలోకి రావాలి.
అంతే కదా.
అవి లోపల దానికి రావాలి కదా.
ఇది ఎంతలో అంత?
ఇది స్ట్రైట్గా ఉండాలి. సాయంత్రం వరకు ఉంటాయా ఈ డెకరేషన్? దాన్ని తెచ్చి సిద్ధు,
ముందులా ముందులా ముందులా
అది దూరింది, నువ్వు కరెక్ట్గా ఇది పెట్టాలి, మధ్యలో దూరి కరెక్ట్గా పెట్టాలి.
పైకి లాగే అది.
కింద దించాలి అది. ఇటు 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 ఇంకా అట్టు పెట్టేస్తాను సిద్ధు, ఇటు అదే. వెళ్ళొచ్చి అక్కడ డ్రెస్సులు వెళ్ళేసుకో, లేకపోతే గులాబీ పూలు అక్షంతలు కలిపేద్దాం.
గులాబీ పూలు కలిపి అక్షంతలు.
చూడిపోతున్నాడు చిక్కేస్తుంది సిద్ధు. ఇది పువ్వు నాకా నోర్మియే, నువ్వని తెలియదులే.
చాలా మంది ఫాలోవర్స్ ఉన్నారు తెలుసా? చూసానక్క, నీకని తెలీదా? అదిగో ఆపు
అదిగో అంతది. మా హీరోయిన్ బాగా పాడుతుంది ఇంకానా.
చెయ్యాలి
బావా, తెలిసిపోతే
ఎవరికి
బంగారం. ఒక బాత్రూంలో వాటర్ ఉంది, టాయిలెట్ ఉంది.
ఏం కలిపేస్తాడేటే?
కాదు
వాయిస్లో ఇసుకుంటాను.
అది ఎవరు తెలుసా? నాది.
ఎవరు అవలు
I love you.
అలవు కాదు, అలవి అవలు అలవు.
అవి ఇంకా తీయాలి. ఏ అను చాలా తీయాలి ఇంకా.
వేసా అన్నిట్లోకి.
బుర్మ తెచ్చుకోవట్లేదు.
పర్లేదు.
గాలి పట్టు.
అమ్మో ఎంత ఎండ ఉంది బయట.
ఏ పెట్టు.
ముందు పాప వేస్తావా?
అటుపక్క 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 అటుపక్క
వేస్తారమ్మా.
దానికి
ఇదిగోండి.
నేనంటుందా
లేదు.
వాళ్ళ అమ్మమ్మ ఎక్కడికైనా వెళ్ళిపోతా, వాళ్ళ అమ్మమ్మ ఎక్కడికైనా వెళ్ళిపోతా.
వీళ్ళే తీయి ఇక్కడ ఇద్దరు నేనే.
ఊపేస్తున్నారు ఉయ్యాల.
ఇటు ఇలా రండి ఒకసారి.
నువ్వు వెళ్ళి అక్కడ ముగ్గురు అయిపోతారు.
నేహా ఇలా రా ఒకసారి. ఒకే ఒకసారి.
కొత్తమ్మ నువ్వు వెళ్ళి ఐదుగురు అయిపోతారు. వదినా
మమ్మీ మమ్మీ
ఫోన్ చూడండి.
చూస్తున్నానమ్మా.
పేరు
వర్ణవి ఫస్ట్ ఏడు ఆనేడు
బుడ్డే లేక బుడ్డే
ఒక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు. వెళ్ళు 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 బాబు, వెళ్ళు రా.
ఆ?
చిన్ని నువ్వు వెళ్ళు.
అక్క శివయ్యడు
బుడ్డే ఆగు బుడ్డే.
అబ్బా తీసుకో.
ఏం వాటర్ తెస్తున్నాడు?
అలాగే సరే అలాగే అలా పైకి వచ్చావా?
ఆహాహా.
పై పైకి వచ్చాను నాకు పైకి వచ్చాను నాకు ఫోటో నీకు ఇబ్బంది
ఏంటి
సారు వచ్చారు.
ఉంటుంది చాలా.
నువ్వు చూసా పాప పేరు
పైకి
ప్లేట్లు పెట్టేవచ్చు కదా శివ.
నేను
గిత్కా ఊపేస్తున్నారు.
జాగ్రత్త, అటు పట్టుకోమ్మా.
శివ వెళ్ళి పేరు చెప్పు.
చూడండి కొంచెం
ఉండు మరి పేరు చెప్పు, ఎలా చూస్తారు?
కొంచెం చూసి పేరు చెప్పినా బాగుంది. వెంటనే చెప్పేస్తున్నారు.
ఉండు పేరు చెప్పిన అప్పుడు తర్వాత స్టిల్ ఇస్తుంది. ఏంటి చెవులో గొలుకుతున్నారు అనుకుంటారు.
శివా ఉండు, శివా శివా ఉండు అక్కడ
ఏ పేరు అది?
వర్షతో చెప్పాడు కంపతీసి. అక్క పైకి చూడు,
వెళ్ళిపోద్దు.
అమ్మా
నేను తీసుకెళ్ళండి దీన్ని.
వెళ్ళి నేహా చెప్పు.
వెళ్ళు, వెళ్తాను వెళ్ళు.
ఇప్పుడు చెప్తుంది చైనా భాష.
ఊపికి నాన్న.
అది చెప్పించు, నువ్వే చెప్పను.
హ్యాపీ టూడి.
ఇంకెవరో చెప్పింది.
పూలు వేసేస్తుంది అక్క.
అక్షంతలు వేయలేదు, అక్షంతలు వేయండి.
అమ్మ అద్దం మీద ఉన్నాయి, అద్దం మీద పెట్టాను.
మీ సార్ అని వెళ్ళు. ఆ, అక్షంతలు
ఇచ్చే అక్కడ పెట్టు.
వెళ్ళు బ్రో, స్పెషల్ అయిపోయింది. నించోండి అక్కడ, నించో.
ఇచ్చుడు అక్క, అక్క ఇచ్చుడు.
వాళ్ళు ఊపే అనే చూడండి.
ఏ
నువ్వు వెళ్ళు బ్రో, వెళ్ళు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
అమ్మ గ్రి- నేహ నువ్వు పట్టుకో.
అది ఊపేస్తుంది.
శివ అక్షింతలు అంటే వేసి. అమ్మ ఊ స్పీ స్పీడ్ ఊపేస్తుంది మా గ్రితిక.
నేహా బాగా చేస్తాను, అటు వెళ్ళు.
కొత్తమ్మ డబ్బాలు తెచ్చి అమ్మ.
అటుపక్క వెళ్ళిపోండి.
అమ్మ అది ఒక ఐదు తెచ్చుకో.
మా నేహ ఆ, మీరు వేసిన పిన్ని ఫస్ట్ పేరు చెప్తారా?
మంచి బాగా తెయ్యు.
అంటే మీరా?
ఆ, తెయ్యు మరి. మీరా అంటున్నారు, తీయైతే. దాని పేరేంటి నాకు తెలియదు మరి.
వరుణవి.
ఎత్తుకోండి అండి, ఎత్తుకోండి, ఎత్తుకోండి అండి, ఎత్తుకో, ఎత్తుకోండి, తీసుకోండి. లేపండి.
లేపమంటే అలా కాదు, ఉయ్యాల నుంచి ఎత్తుకోమంటుంది, పడుకుందని లేపేస్తుంది, కొట్టేసి లేపేస్తుంది.
అమ్మ అమ్మ వెనక్కి రండి. అమ్మా.
నేహాని పడుకో.
ఉదయం ఎట్లా గుడ్లో వేసాను, అందుకోసం వేసుకుంటున్నాను. ఏ, ఇటు, ఇటు, ఇటు. రా పద్మ, ఇటు వచ్చి. రా పద్మ, ఇటు. రా, ఉండు, చదువు, చదువు.
అటు పెట్టి అటు వెళ్ళే కొత్తమ్మ.
దా జ్యోతమ్మ, ఇటు వచ్చి.
అటు వెళ్ళు.
దగ్గర వచ్చి.
అబ్బాయి ఇచ్చాడు.
ఉమ్.
లేరా?
ఉమ్, ఇచ్చు. రెండు ఇచ్చు, రెండు ఇచ్చు. శివ అక్కడ పెట్టు. అక్షింతలు వేస్తారు కదా.
చల్లేసి చల్లేసేదా? బొట్టెట్టేసి రాయికి చంద్రాయి బొట్టే.
లావణ్య వీడియో తీయమ్మా. సిద్ధురా.
నువ్వు కూర్చుంటావా?
ఏమన్నా చేస్తాను.
అమ్మ చిద్దు చిన్ని ఫోన్ లేదు, నువ్వు తీయగలవా?
కెమెరా కదా కెమెరా.
ఏడు తీయగలవు?
అట్లా ఎక్కడంటే అక్కడ.
కొత్త ఏమో పెట్టలేదు. ఏడు పెడతా పెడతాను. అక్క దానికి దించాకరా.
ఆ మెడలు వంకగా పెట్టేస్తున్నారే బాబు,
అదే నిద్రలో మనం వచ్చేది మామూలుగా బాగానే
చూడు.
లే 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 లే
అది అది
<laughs>
ఏంటి పట్టుకోండి మమ్మీ అమ్మమ్మ.
లే
నేను పట్టుకుంటాను.
వీడియో తీస్తున్నా.
లే
ఆ వైట్ ఉంది కదా, అదైతే ఫోటో.
లే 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 లే
ఎండ ఎండ తగిలి.
లే ఆ, లే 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 లే
సిద్ధు ఇటు చూడు, చూడమనే బాబు.
ఆ చూడకపోతే ఇయ్యే పాపం.
చూస్తాడు పెద్ద కళ్ళు. ఎప్పుడైనా లేవాలంటే అలాగే లేపుతాడు వచ్చి.
ఆ.
లే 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 ఇంక లే.
కొత్తమ్మ వెళ్ళి కొత్తమ్మా.
లేడీస్ ఫోటోలు తీసుకుని చక్కగా
లే సార్ మెచ్చి
కొత్తమ్మ
లేచి ఫోటో
తీసుకుందా.
కొత్తమ్మ ఎత్తుకోండి.
తీసుకోండి.
లే లే
కొత్తమ్మ సరే ఎప్పుడు
లేచిన చక్కగా ఫోటో తీసేది తింటాం. అక్కడ వెళ్ళాక ఇప్పుడు తీసుకోండి.
సరిగ్గా సరిగ్గా
కొత్తమ్మ అది ఒక్కరే వెళ్ళలేదు, అందరూ వెళ్ళారు కానీ.
వెళ్ళే వెళ్ళే అదే
మళ్ళీ
ఫోన్ ఫోన్ తీసుకో.
ఇది బాగానే తీస్తుందిలే పిచ్చిది.
అలాగే కొత్తదాన్ని కొత్త లోపల పెట్టిన చెప్పలు
అయ్యో మొత్తం తీసింది.
రితికా, నేహ.
లేపు కిందకి లేపు.
అమ్మా ఉయ్యాలంటే నచ్చింతలేదు.
ఈ రోజుకి అలా ఉంచేస్తే
కొట్టది ఇదిగో ఇక్కడ తీస్తుంది. గీతు
ఇది అలా పెట్టుకున్నావు అనుకో నీకు ఇలా అడ్డంగా ఎడతావు ఎందుకు బొట్ట ఇది అలాగా. ఏ వెళ్ళే నువ్వు అవి బాక్స్ ఇక్కడ ఉంటే లోటే
ఇలాగ వచ్చే వేస్ట్. పద పద.
వెళ్ళే అంటే అటుపక్క వెళ్ళిపోయినా
రితికమ్మా,
ఎందుకు అట్లే.
ఏ పొడి పొడి ఇటు చూడు, ఇటు చూడు, ఫోటో తీస్తున్నా నాన్న.
దాన్ని నీకు ఫోటో తెస్తుందా? నీకు ఫోటో తెస్తుందా?
ఏ రితికా,
స్మైల్ చేయి, స్మైల్ చేయి, స్మైల్ చేసి ఫోటో తెస్తాం. ఓకే.
దా ఫోటో తీసుకున్నావా?
ఉయ్యాల కనబడట్లేదు.
కృతిక.
బుడ్డే.
ఆ, నిజమే.
నేను సింగిల్ తీస్తే పాప నెత్తుకోండి.
ఏ డబ్బా ఇచ్చి సిద్ధు కదమ్మా.
ఎంత గోల్ చేస్తారు దాన్ని.
ఇగో తిని అక్క. ఇచ్చారు ఇచ్చారు.
పావనకు రాలేదే.
ఫోన్ రమ్మందే, ఫోన్ చేయాలి. ఇచ్చుడు ఇచ్చుడు కొత్తమ్మా.
లావణ్య వెళ్ళే.
వెళ్ళి లావణ్య, లావణ్యకు నాకు తీసు.
వెళ్ళే. నాకు నాకు లావణ్యకే.
దా.
మెట్ల కింద మెట్ల ఎక్కడ మా ముగ్గురికి తర్వాత
ఏ చూడక్క,
వీలో ఒకరు.
చూడు.
అక్క ఇటు చూడు. లావణ్య అంత ఫోటో తీసుకున్నాం అనుకో, పక్కన ఉన్న జిడ్డు కనబడతారు. తీ తీ ఇందా.
నేనే
శివ ఎలా వీడియో తీ, వీడియో తీ.
అలా ఉంచి అంతే.
చూడు వీడియో తొక్కే ఉన్నట్టుంది.
నొక్కలేదు. నొక్కే ఉంది.
ఏ మంచిగా
ఆ పువ్వులో పెట్టుకోలేదు నేను.
ఉండు.
లావణ్య అంటే చల్ల లక్ష రూపాయలు ఫోన్పే చేస్తుంది.
ఏ లేకండి.
మళ్ళీ పెడతానులే. పద పెడతాను నీకు పెడతాను పద.
బాగున్నాడు బాగున్నాడు బాగుంది.
ఎందుకు అలాగా గుర్తుంటది మాకు. ఇప్పుడు చిన్నాక చూసుకుంటుంది అప్పుడు. నువ్వు ఊడిపోయి అన్నావు కదా, నేను పెడుతుందా?
ఏ బాబు
చిన్నది ఏది? మరి ఇదేదో వేయాలన్నా వేసావా?
సన్నా సన్నా
అది ఖాళీ కొంచెం
ఫస్ట్
ఖాళీగా ఉంచకూడదంట.
అక్కడ ఉంటుంది గడ్డ చూడు.
అయితే సన్న ఇక్కడ ఎక్కడ ఉందో చూడు.
అదిగో అదిగో.
అలా వెనకాల వెనకాల బ్యాక్ సైడ్.
ఏయ్
తప్పగా. ఏ
కప్పకే కప్పకే.
ఏ
ఇటు వచ్చింది అక్క అలా
అక్క దా.
లేదు లేదు.
ఫోటో తీసుకున్నారా అందరం కలిసి?
లేట్ అవుతుంది రా.
బుడ్డే పడిపోతా బుడ్డే.
రండి ఫోటో
శివ అటు వెళ్ళిపో. ప్లే చేసాను. అటు వెళ్ళిపో.
ఇలా ఉండు, ఎక్కడ ఉండాలి?
ఎలా వస్తాయి చూడు.
ఇటుకో నేహ, ఏ నేహ ఇది
పండు.
దా రండి.
ఇప్పుడు
బుడిద బాగేస్తాను, బిల్లు కట్టేస్తున్నాను.
వినిపించదు, కనిపించట్లేదు.
తెచ్చుకోమా.
లే ఉయ్యాలు తీసే.
ఎవరు ఇటు
ఇటుపక్క తీసి ఇటుపక్క ఎట్టమంటున్నాను ముందుకే.
ఆ ఉయ్యాలు ఉండాలి.
తింటాను
కొత్తగా పట్టిస్తాము.
తింటాను. Thank you. చాలే చాలే.
చాలు.
సిద్ధు, దీనికి ఒక ఫోటో తీసి నేను స్టేటస్ చూడండి, పంపిస్తాను.
ఎవరు పంపిస్తారు?
ప్రశాంత్ దగ్గర పంపిస్తాను. ఇంతలో అడిగిన పాపం నాకు గుర్తులేదు. సింగిల్గా తీయు, ఇక్కడ నుంచి వద్దా? ఎప్పుడైతే కప్పకి పూజ చేయడానికి అయితే వెళ్తున్నాము. సో బారసాలు చేసినప్పుడు కప్పకి పూజ చేస్తారు కదా, సో అక్కడికైతే వెళ్తున్నాం అన్నమాట. చూద్దాం, అప్పుడు ఎప్పుడో గిరిగా అప్పుడు చేసాం, మాకు గుర్తులేదు. చూద్దాం. వస్తున్నాను నేను. ఫ్రంట్ కెమెరా పెట్టుకోను.
పదహారు.
యూట్యూబ్ ఇది,
అందుకే ఆపేయండి యూట్యూబ్ లేదు.
ఇన్స్టాగ్రామ్ది కాదు.
నన్ను మొక్కుకుని మొక్కు అలా వేసి వచ్చాను మాకు.
అమ్మేదక్క
ఆపే వాకే
ఇది యూట్యూబ్కే.
తెలుసు ఆపే అని చెప్పి
మా చెల్లి దీనికి రియల్ లైఫ్ కన్నా మా లైఫ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఎక్కువ.
వచ్చేది
ఏటి పెడతాము వీడియోలు. ఆప్షన్లే. ఫోటో తీసుకుంది, ఫోటో ఆపేసాను.
ఆపుతావా? ముందు ఆపు.
అదే వెళ్తుందా?
అలాంటి జడ్డుదే మాఫీ,
అదిగో ఆపలేదు తెలుసు నువ్వు ఆపలేదు కదా.
అలాంటి జడ్డు ఆపలేదు.
కిరాడి.
అది ఆన్ చేసింది మళ్ళీ.
కప్పకి పూజ చేయడానికి కప్పలకి
కప్పలు నొక్కి అక్కడ ఎవరు చెప్పారు?
మొక్కలు కదా, మా మొక్కలు కదా.
మొక్కలు ఇక్కడ ఎక్కడ ఉంది?
మొక్కలు కప్ప ఎక్కడ ఉంటుంది?
కప్పలు ఉంటాయి ఏటి ఇప్పుడు ఏదో బోరింగ్ అక్కడ వెళ్ళి పూజ చేయాల.
కప్ప తీసుకురావచ్చు.
అదే బోరు దగ్గరికి వెళ్ళండి ముగ్గురు అని వస్తానుండు.
దా ఎక్కడికి వెళ్తున్నావు?
మూడు సార్లు వేస్తాను.
పసుపు కుంకుమ వేసి ప్రసాదం పెట్టేసి అక్షింతలు వేసి అవి చేసి మరి మన ఆవిడ అదే కదా చెప్పారు. అంటే తెలిసిన వాళ్ళు వస్తే బాగున్ను. నీకు అన్ని తెలిసిన బిల్డప్ పెద్దగా నీకు ఏడు తెలియదు కదా. నీకు అన్ని తెలిసిన బిల్డప్ పెద్దగా నీకు ఏడు తెలియదు కదా. అన్ని తెలిసినట్టు చెప్పి తీసుకొచ్చావు కానీ నీకు ఏడు తెలియదు కదా. బీచ్లో అయితే చెప్తుందట, ఇక్కడైతే చెప్పదట. మరి బోరింగ్ కొట్టుకు రా బాబు అప్పుడే.
బోరింగ్ తగలెట్టేస్తావేటే. ఒరే కాళ్ళ పడిపోతారు ఇటండి. ఏయ్ పాపం వీడికి అబ్బాయా అమ్ మరి నీ పేరేంట్రా? ఆ? చోటు వేనా? ఏదో మనకు ఎలాగొస్తే మరి అంక అలాగే.
వేసుకోలేదు అది.
అదే మరి ఎవరన్నా ఏదో మాకు మనకు తెలియంది కదా
అంతే.
అని నేను చేశాను కానీ కృతికకి కాదు, చేశాను కానీ గుర్తులేదు అక్క,
అమ్మ నీళ్ళు నీళ్ళు నాకు పిన్నల ఇంటి దగ్గర గుర్తుంది అంటే చేశాను కానీ నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అయిపోయింది కదా.
గుర్తులేదు ఇప్పుడు. మా నమ్మకం అంతకన్నా గుర్తుండదు. సర్లే ఎలాగో చిన్నది ఎలాగో చెంగు చెంగుమనే గుర్తుంది. ఏ పప్పి
పాపం దానికి ఏట పెడతా ఇప్పుడు తింటుంది ఏదో తింటుంది.
పప్పి ఏడు తినేస్తున్నావు
వదిన ఏదో పని చేస్తాను అన్నది.
పప్పి?